హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మా అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
ఇదేబ్బా
మా అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇదిగో మా అన్న వీడియో కంటే సిగ్గుపడతాడు.
ఏయ్
చికెన్ చేసినాం అన్నట్టు మేము చికెన్ చేసినాము. అన్న వీడియో వద్దు వద్దు అంటున్నాడు. మా అన్న చూడు చికెన్ కూడా చేసినాము, పార్టీ చేసుకుంటున్నాం అనమాట.
ఊరుకొని ఊరుకొని అక్కడ ఆయన మళ్ళీ సార్లు ముందు కట్ చేసి చెప్తా
సో మేము చిన్నగా ఈరోజు పార్టీ చేసుకుంటున్నాము. మా అన్న పార్టీ, ఈ తమ్ముడు పార్టీ, ఈ తమ్ముడు అంటే ఈరోజు నాలుగు కేజీలు చికెన్ తీసుకున్నాము.
కాదా? ఏయ్.
మరి తీసుకున్నాము. ఒకసారి వీడియో కాయ చెప్పండి సార్, వన్ వస్తాం సార్.
ఆయన ఊనే అరుస్తుంటాడు కానీ ఎక్కువ తింటాడంటే మేము ఇక్కడ మాటలో ఉంటాం కదా, ఆయన తింటుంటాడు. ఆయన అది ప్లాన్, అది
ఆయన ప్లాన్ అదా, అనేక అట్లా కవర్ చేస్తుంటాడు అనమాట.
కవర్ చేస్తుంటాడు మాట పూర్వకంగా.
ఊరికే అది మాట పూర్వకంగా తినేదే మనసులో ఉంటుందా, అదొక కంటిన్యూ చేస్తా ఉన్నాడు, తింటా ఉన్నాడు.
మన ఆహా, కట్ చేసి చూసుకో మళ్ళీ ఆడ రెండు కాదు చూడు ఇక్కడ వీడియో చూడండి లేవు.
అట్లా ఓకే, మేము చికెన్ కూడా తీసుకుంటున్నాము. చికెన్ అయితే ఉంది. ప్రజెంట్ ఫ్రై చేయడానికి వెళ్ళినాము. ఫ్రై కొద్దిగా అట్లా తీసుకొని తింటున్నాం అనమాట. ఫ్రెండ్స్, చికెన్ అక్కడ రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియో నచ్చినట్లయితే అందరూ హాయ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
ఈ చికెన్ ఎలా ఉంది, లేకపోతే ఏం చేస్తుంది, ఎందుకు చేసినారన్న విషయం ఏదో ఒకటి కామెంట్ చేయండి. అంత ఊరికి మాత్రం చూడకండి. Okay friends, bye.